వాచ్మెన్ వైఫ్ మీ ఇంట్లో పనిచేస్తుందా? ఒకసారి కిందికి రండి.
ఇవ్వకూడదు అనుకుంటేనే ఇచ్చావు, అప్పుడే నూరేళ్ళు నిండిపోయినాయా తల్లి.
రాత్రి జరిగింది సార్.
దేవుడా, ఈ వయసులో నాకు ఇంత కడుపు మంట ఇచ్చావే దేవుడా. అమ్మా,
ఏయ్, నిన్ను ఎక్కడి నుంచోమన్నాను, నువ్వు ఎక్కడికి వచ్చావు? లే లే.
నా భార్య సార్.
చంపినప్పుడు నీకు భార్య అని తెలీదా?
నేను చంపలేదు సార్. అయినా నేనెందుకు చంపుకుంటా సార్? కొట్టిన అదైతే నిజమే, కానీ అట్లా వస్తుందని నేను అనుకోలేదు సార్.
ఈ కొట్టడాలేంటో సిఐ గారు వస్తున్నారు, స్టేషన్కి వెళ్ళాక తెలుస్తుంది. పదా
దాన్ని ఒంటరిదాన్ని చేసిపోయావే తల్లి.
బాడీని మార్చరికి తీసుకెళ్ళి వీని స్టేషన్కి తీసుకెళ్ళండి.
సార్ సార్ ఒక్కసారి నా కూతురు సార్.
ఇప్పుడు గుర్తొస్తారా మీ కూతుర్లు? తీసుకెళ్ళండి.
పదా.
సార్.
నడు.
నిన్నటి వరకు నా కళ్ళ ముందు తిరిగిన పచ్చని కుటుంబం సార్. ఇప్పుడు ఆడికి ఎన్నోసార్లు చెప్పాను సార్, బలహీనత అన్నా అనేవాడు. మనిషి చాలా మంచోడు సార్, ఏ అలవాటు లేదు, అవి బలహీనత తప్ప. కూతురంటే ప్రాణం సార్, దాన్ని వదిలి ఉండేవాడు కాదు. ఆ పిల్ల కూడా అస్తమాను నాన్న నాన్న అన్న మాట తప్ప అమ్మ అనే మాటే వచ్చేది కాదు. అలాంటిది అమ్మ ఏడుస్తుంటే ఎవరు సార్ రేపే పిల్లకి? వాడు జైలుకి పోతాడు, తల్లి లేదు, అనాథగా ఎందుకు సార్ ఈ అర్థం లేని జీవితాలు? ఛే!
మాధవ్, ఏ ప్రాబ్లంకి సొల్యూషన్ బయట దొరకదు, అది మనలోనే వెతుక్కోవాలి.
పచ్చని కుటుంబం సార్. ఎవరు సార్ రేపే పిల్లకి?
రా. Are you okay?
కాసేపు పడుకుంటావా? నీకు నీ కూతురు గుర్తొచ్చింది కదా? నాకు రెండు గుర్తొచ్చాయి మాధవా. ఒకటి నీ కూతురు, రెండు నా చిన్నతనం. నాన్న గురించి నువ్వు అడిగినా చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది. నేనంటూ ద్వేషించిన మనిషి ఎవరైనా ఉంటే అది ఆయనే. తనకంటూ ఓ భార్య కూతురు ఉన్నారని తెలిసి కూడా మరో అమ్మ ప్రేమలో పడి అమ్మను విడాకులు అడిగారు. అది తట్టుకోలేక అమ్మ పోయింది. పోయినప్పుడు ఎవరి చేతుల్లోనో ఉన్న నన్ను మా అమ్మమ్మ అలాగే తీసుకెళ్ళిపోయింది. ఆ రోజు గుర్తుందా? చివరి క్షణాల్లో ఆవిడ నన్ను క్షమిస్తావా అని అడిగితే నాకు కనీసం మనసు కూడా రాలేదు. కానీ ఇప్పుడు నేను అదే స్థితిలో ఉన్నాను. ఏ తప్పు వల్ల నేను బాధపడ్డానో అదే తప్పు నేను చేస్తున్నాను మాధవ. ఎప్పుడన్నా గిల్టీగా అనిపించినా నీ మీద ఉన్న ఇష్టం దాన్ని కప్పేసేది. కొన్ని రోజులే కదా అనిపించేది. రేపు నీ కూతురు లైఫ్కి మీనింగ్ ఉండదు మాధవ. ఏ తప్పు వల్ల నేను బాధపడ్డానో ఆ తప్పు నా వల్ల జరగకూడదు. ఓ ప్రేమ కథ అయిపోయింది అనుకుందాం. మన వల్ల తప్పు జరగలేదనే ఆనందం మిగిలిపోతుంది. నేను వెళ్ళిపోతాను మాధవ, బాయ్. చూడాలనిపించొచ్చా నాన్న?
లోపలికి రామ్మా.
జాను, తినమ్మా.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
వస్తారమ్మా, తిను.
నాన్న ఎప్పుడు వస్తాడు?